జనరల్గా చాలామంది ఇయర్ నొప్పి అని వస్తూ ఉంటారనమాట. సో దానికి అంటే దానికి ఉన్న సిమ్టమ్స్ అంటే మనం ఎలా దాన్ని డిఫైన్ చేయొచ్చు, ఎలాంటప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి? ఎందుకంటే అన్ని ఇయర్ పెయిన్స్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారనమాట. సో ఎలాంటి సిమ్టమ్స్ చూసుకొని మనం రావాలి? అసలు జనరల్ Ear pain ఎలాంటి రకాలు ఉంటాయి సార్?
సో Ear pain అనేది మనకు ఓపీడీలో వస్తున్న one of the main most common complaint. So చెవి నొప్పి రావడం వచ్చినప్పుడు రెండు డివిజన్స్లాగా మనం చేయొచ్చు. ఒకటి పిల్లల్లో, ఒకటి పెద్దల్లో. పిల్లల్లో వచ్చేసరికి ఎప్పుడు చెవి నొప్పితో మన కంప్లైంట్ అయినా కూడా మనం ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాల్సింది ఏంటంటే ముక్కులో ఏమైనా జలుబు చేసిందా. మనం ఇందాక డిస్కస్ చేసినట్టు మనకు ముక్కు, చెవి, గొంతు మూడు కనెక్ట్ అయి ఉంటాయి. సో మనం ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాల్సింది ఏంటంటే ముక్కులో జలుబు ఏమైనా చేసిందా పిల్లల్లో పర్టికులర్గా. ఎందుకంటే పిల్లల్లో కామన్గా ఏంటంటే ముక్కులో జలుబు చేయడం వల్ల చెవి లోపల చీమలాగా చేరుతూ ఉంటుంది. అక్యూట్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అంటాము. ఆ ప్రాబ్లమ్ని రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది పిల్లల ఏజ్ గ్రూప్లో. అదే పెద్దవాళ్ళు వచ్చేసరికి చాలా కారణాల వల్ల పెయిన్ వస్తూ ఉంటుంది. అందులో ఏ రకమైన పెయిన్ వచ్చినా కూడా మనం అటెన్షన్ పే చేయాలి, ఏది నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకవేళ చెవిలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి External ear, రెండోది Middle ear, మూడోది inner ear. సో External ఇయర్లో ప్రాబ్లం వచ్చినప్పుడు పెయిన్స్ కొన్నిసార్లు వస్తుంటాయి. అది వేటి వేటి వల్ల వస్తుందంటే ఏదైనా సరే చెవిలో పెట్టి తిప్పడం వల్ల, రైట్? సో దాన్ని ఓటైటిస్ ఎక్స్టర్నా అంటారు. అలాగే చెవిలో ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్, అది కూడా చెవిలో ఏమైనా పెట్టి తిప్పినప్పుడే వస్తుంది. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ లేదా ఏదైనా సరే బయట External ear ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు చెవి నొప్పి వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాక్స్ గులుము ఎక్కువైపోయి బాగా ఎక్కువైపోయినప్పుడు కూడా కొన్నిసార్లు నొప్పి రావచ్చు. అలాగే వినికిడి ఇబ్బంది కూడా వస్తుంది. సో ఇవి ఎక్స్టర్నల్ ఇయర్లో ఉండే ప్రాబ్లమ్స్. అలాగే Middle ear ప్రాబ్లమ్స్ మనం ఇందాక డిస్కస్ చేస్తాం. పిల్లల్లో ఏ రకంగా అయితే జలుబు చేస్తే చెవులో పొర వెనకతల చీము చేరి నొప్పి వస్తుందో అలాగా పెద్దవాళ్ళు కూడా రావచ్చు. సో ఇవి పెయిన్ రావడానికి one of the most common reasons. అలాగే పెద్దల్లో పొరపాటున ఎవరికైనా షుగర్ లాగా ఉండి ఎక్కువ రోజుల నుంచి కంట్రోల్లో లేకపోతే దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిని ఏమంటారు అంటే గ్రాన్యులేషన్స్ అలా ఫామ్ అవుతాయి అన్నమాట. చెవు లోపల ఫామ్ అయ్యి అది కాస్త ఎక్స్టెన్సివ్గా అవ్వచ్చు. దాన్ని మ్యాలిగ్నెంట్ ఓటైటిస్ ఎక్స్టర్నా అంటారు. అలా ప్రాబ్లం వచ్చినప్పుడు భరించలేని నొప్పి ఉంటుంది. సో దానికి త్వరగా మనం వెళ్ళి దగ్గరలో ఉన్న ఈఎన్టీని మీట్ అవ్వకపోతే కొన్నిసార్లు ఏమవచ్చు అంటే డయాగ్నోసిస్ మిస్ అయిపోవచ్చు. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. సో తప్పకుండా పెద్దలైన పిల్లలైనా చెవిలో నొప్పి వస్తే సొంత మెడిసిన్ వాడడం కంటే కూడా దగ్గరలో ఉన్న ఈఎన్టీ దగ్గరికి వెళ్తే వారు మీకు చెక్ చేసి మీకు కరెక్ట్గా ఏదైతే మెడిసిన్ అవసరమో అది మీకు ప్రిస్క్రైబ్ చేయగలరు.
కాబట్టి డాక్టర్ గారు చెప్పినట్టు చిన్న పెయిన్ వచ్చినా పెద్ద పెయిన్ వచ్చినా మనమే ట్రీట్మెంట్ చేసుకుందాము, ఓకే ఇగ్నోర్ చేసేద్దాము అట్లా కాకుండా ఎలాంటి పెయిన్ వచ్చినా చిన్నగా పెద్దగా కాకుండా మీ దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్ని మీరు కన్సల్ట్ అవ్వండి. లేకపోతే మీ పెయిన్ అనేది పెద్దగా అవుతుంది, ప్రాబ్లమ్స్ అనేవి పెద్దగా అవుతాయి, మళ్ళీ మీకే ఇష్యూ అవుతుంది. కాబట్టి ఇగ్నోర్ చేయకుండా చిన్నదైనా పెద్దదైనా మీరు ఈఎన్టీ డాక్టర్, మీ దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్ని ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి.